Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ నెలలో ఏ పని చేసినా అవలీలగా నెరవేరేటువంటి ఒక ఆస్కారం కనబడుతుంది. అన్ని రంగాలలో సులభంగా పనులు నెరవేరుతాయి. మంచి ఆదాయం కనిపిస్తూ ఉంది. ప్రతి కార్యమునందు అవగాహన అవసరం. పనులు చేస్తాము, దాని యందు అవగాహన లేకుండా పనులు చేయడం వల్ల కొన్ని పనులు చెడిపోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి పనుల యందు అవగాహన ఉండాలి. అవగాహన చేత పనులు చేసినట్టయితే కార్యము సాఫల్యం కావడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యంగా ఉంటారు. విలువైన వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. సంకల్ప సిద్ధి, మీరు ఎలాంటి అయితే సంకల్పం చేసుకున్నారో ఆ కార్యక్రమాలు నెరవేరడం అనేటువంటి జరుగుతుంది. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండడము, సంతోషంగా జీవితం గడపడం జరుగుతుంది తులారాశి వారికి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తూ ఉంటాయి. మీకు సామాన్యంగా ఇద్దరు మిత్రులు చాలా మంచివారు ఉంటారు. వారు మీకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు సహాయం చేయడానికి ఆ మిత్రులు సిద్ధంగా ఉంటారు. వారి సలహా పాటించడము మీకు చాలా మంచిది. దానివల్ల కష్టాలు తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. ఈ నెలలో తులారాశి వారు బంధుమిత్రులతో, భార్యాబిడ్డలతో, ఇతర కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. కానీ కొన్ని పనులలో మీ తొందరపాటుతనం వల్ల కొన్ని పనులు చెడగొట్టుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ పనులు చెడగొట్టుకోకండి. ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి మీకు ఏదో ఒక పని ఈ పని ఇలా చేసినట్టయితే బాగుంటుందని చెప్పి సలహాలు ఇస్తుంటారు. ఆ సలహాలే నిజమని అలాగే చేసుకుంటూ పోవద్దు. దానికి మీ సొంత ఆలోచన అనేటువంటిది ఒకటి ఉండాలి. వారిచ్చేటువంటి ఒక సలహాల వల్ల నష్టపోవడము, కార్యం చెడిపోవడం అనేటువంటి జరుగుతుంది. జాగ్రత్త. కొత్త వారి యొక్క సలహాలు పాటించకండి. వారు మంచి స్నేహితంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, కొత్త కొత్త సలహాలు ఇస్తారు. దీనివల్ల మీకు సఫలమవుతుంది, మేము మీ వెనకాల ఉంటామని చెప్పి కూడా మీకు భరోసా ఇవ్వచ్చు ఆ వ్యక్తులు. కానీ అదే మాత్రం నమ్మకం అని చెప్పి పెట్టుకోకండి. దానివల్ల మోసపోవడం జరుగుతుంది. తగు జాగ్రత్తగా ఆలోచించి కార్యాలకు ముందుకు అడుగు వేయండి. సుఖ సంతోషాలతో సంతోషంగా కాలం గడపండి. ధర్మకార్యాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ధర్మకార్యాలు చేయడం చాలా మంచిది.
మనకు కొన్ని చరిత్రలో చెప్తాడు, ముఖ్యంగా సాయి చరిత్రలో చెప్తుంటాడు మనకు. ఒక్కడుగు నా ముందుకు మీరు వేస్తే నేను 10 అడుగులు మీ ముందుకు వస్తానురా అంటాడు. ఒక సాయే కాదు, ఏ భగవంతుడైనా సరే, మనం ఏ పేరుతో భగవంతుని పిలిచినా ఏకో దేవా కేశవోవా శివోవా, దేవుడు ఒక్కడే, సచ్చిదానందమూర్తి ఒక్కడే, అతడే నానా రూపాలుగా మనం కనబడుతూ ఉంటాడు. అలాంటి వానికి మనము మనోధైర్యంతో, మనశ్శాంతితో, ప్రేమతో, భక్తితో ఒక్క అడుగు అతని ముందుకు మనం వేసినట్టయితే 10 అడుగులు ఆ భగవంతుడు మనకు నడిచొచ్చి మన కార్యాన్ని సాఫల్యం చేస్తాడు. అందుగురించి భక్తితో, ప్రేమతో, భగవంతుని యందు ప్రేమతో, భక్తితో అడుగు ముందుకెయ్యండి. గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రేమతో భక్తితో ముందుకెయ్యాలి. పై మాటలకు దేవుడు లేడు, దైవం లేదు అనేటువంటి ఒక మాట్లాడే మాటలు నేను అందరము మాట్లాడచ్చు, కానీ అంతర్గతంగా భగవంతుణ్ణి నమ్మండి. అదే చిత్, అదే సత్తు. ఆ సత్ చిత్తుగా ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు మన మనస్సు నిండా ఆనందం పొంగిపడుతుంది. చేసే ప్రతి కార్యం కూడా సుఖంగా సంతోషంగా నెరవేరుతుంది. అలా సంతోషంగా ఉండండి తులారాశి వారు. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే చిన్న చిన్న కలహాలు ఏర్పడడం జరుగుతుంది. బంధువుల చేత కావచ్చు, మిత్రుల చేత కావచ్చు, భార్యా బిడ్డల చేత కావచ్చు, చిన్న చిన్న కలహాలు ఏర్పడడం జరుగుతుంది. యత్నకార్య భంగం కూడా, అంటే తలచినటువంటి ఒక కార్యం కూడా భంగం జరగడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడూ భయం భయంగా ఉంటారు. ఆ భయాన్ని వదిలిపెట్టండి, మనోధైర్యాన్ని తెచ్చుకోండి. కొన్ని అనుకోని సంఘటనలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. తగు జాగ్రత్తగా నిలబడండి, ఉండండి. ఇక రెండవ వారం చేసే వృత్తిలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. మన సాంప్రదాయం పట్ల శ్రద్ధ వహించడం అనేటువంటి జరుగుతుంది. ఇది ముఖ్యమైనటువంటిది. మన సాంప్రదాయాన్ని, మన ధర్మాన్ని ఎప్పుడైతే మనం నమ్మి అడుగు ముందుకేస్తామో ప్రతి కార్యక్రమం కూడా సంతోషంగా జరుగుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది. అందుకే గీతలో భగవంతుడు అన్నాడు, స్వధర్మో నిధన శ్రేయ పరధర్మో భయాపవహ. మన ధర్మాన్ని మనం కాపాడుకున్నప్పుడు అన్ని రకాలు ఉంటుంది. వేరే ధర్మాన్ని, ఇతరుల యొక్క ధర్మాన్ని తీసుకోవడం వల్ల 10 మందిలో ఎప్పుడు భయం భయంగా తిరగడమే ఉంటుంది. మనస్సులో ఎప్పుడు భయమే ఉంటుంది. పైకి చెప్పకున్నా, పైకి గాంభీర్యం ఉన్నా అది మేకపోతు గాంభీర్యమే. మనస్సులో అంతరాత్మ మాత్రం నువ్వు తప్పు చేస్తున్నావురా అనేటువంటి ఒక విషయాన్ని క్షణ క్షణం గంట కొట్టినట్టుగా చెప్తూ ఉంటుంది. కాబట్టి మన సాంప్రదాయం ప్రకారంగా కనుక మీరు అడిగేసినట్టయితే అన్ని ఆటంకాలు తొలగిపోయి సుఖంగా ఉంటారు.
కులాచారములందు శ్రద్ధ వహిస్తారు. గృహ నిర్మాణ యత్నము జరుగుతుంది. బంధుమిత్రులతో కలయిక, ఆలోచించడము, దానికై ఒక రూపకల్పన చేసుకోవడం జరుగుతుంది రెండవ వారంలో తులారాశి వారికి డిసెంబర్ నెలలో. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మనోవిచారము, కొన్ని కారణాల వల్ల, కొన్ని అనుకోని ఆటంకాలు రావడం వల్ల ఎప్పుడు మనోవిచారంగా ఉండడము, ఆదాయం మంచిగానే ఉన్నప్పటికీ సంతృప్తి లేకపోవడం, తృప్తి అనేటువంటిది లేకపోవడం. 100 రూపాయలు వచ్చినాయంటే అయ్యో ఇంకొక 100 రూపాయలు వస్తే బాగుండు కదా అనేటువంటి ఒక ఆలోచన, ఇదే అసంతృప్తి. వచ్చిన దగ్గరికి తృప్తి పడినప్పుడు వచ్చే కార్యక్రమంలో, వచ్చే పనిలో మనకు డబ్బు రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మీకు ఈ సమయంలో అది ఉండదు. కోటి రూపాయలు వచ్చినా అసంతృప్తిగానే ఉంటారు. ఇంకా రాలేదు కదా, నేను ఆశించినటువంటిది అంత రాలేదు కదా అని చెప్పి మీరు ఆలోచన చేస్తుంటారు. అది తగని పని, అది మంచిది కాదు. అసంతృప్తి అనేటువంటిది ఉండకూడదు. ఎప్పుడూ తృప్తిగానే ఉండాలి. ఆ తృప్తిగా ఉన్నప్పుడే భగవంతుడు మనకు అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందిస్తూ ఉంటాడు. అసందర్భ ప్రలాపాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ అసందర్భ ప్రలాపాలు చేయడం వల్ల ఎదుటివారితో పోట్లాటలు, విరోధం ఏర్పరచుకోవడము, 10 మందిలో చిన్నతనాన్ని పొందడము అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అసందర్భ ప్రలాపాలు చేయకండి. మనం తగినంతగానే ఉండాలి, అప్పుడే మనకు ఉన్నతి లభిస్తూ ఉంటుంది. ఇక నాలుగవ వారం కనుక చూసినట్టయితే చేతిలో, వృత్తిలో, వ్యాపారంలో మంచి అనుకూలంగా ఉండడము, మనశ్శాంతిగా ఉండడము, కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు, విలాసాలు చేయడము, తిరగడము, భగవంతుని యొక్క దర్శనం చేయడము జరుగుతుంది. మీరు ఈ నెలలో తులారాశి వారు ఆపదోద్ధారక స్తోత్రము ప్రతిరోజు కూడా పారాయణం చేసినట్టయితే ఈ అనుకోని ఆటంకాలు రాకుండా ఉండడము, మనశ్శాంతి జరుగుతుంది. ఆపదోద్ధారక స్తోత్రము ప్రతిరోజు కూడా ఒక్కసారి పారాయణం చేయండి మనస్ఫూర్తిగా. ఆ భగవంతుడు మీ వెంబడి నడుస్తూ ఉంటాడు, మీకు అన్ని రకాలుగా సఫలీకృతం చేస్తుంటాడు. తిరిగి 2026 జనవరిలో కలుసుకుందాము. అంతవరకు మీకు శుభం.